హాయ్ గైస్, ఇప్పుడు నేను కథను కాదు ఒక కవితను చెప్పాలి అనుకుంటున్నాను. నేను రీసెంట్గా రాసిన ఒక కవితను మీ ముందుకి తీసుకువచ్చాను. వినండి, విన్నాక బాగుందో లేదో చెప్పండి. ఓయ్ నిన్నే, నీ ప్రేమను వ్యసనంగా మార్చుకున్నాను, నిన్ను నాలో దాచేసుకున్నాను. ఓయ్ నిన్నే, కన్నెత్తి ఎవరు నా వైపు చూసినా కసిరేటి నేను కనుపాపలో నీ రూపమిలా బంధించి ఉంచుకున్నాను. ఓయ్ నిన్నే, ఎవరి చేతి ఎంగిలైనా ముట్టని నేను నీ అదరాల రుచిని మరువలేకున్నాను. ఓయ్ నిన్నే, దిగులు భారమంతా నాదని కుమిలేటి నేను దివిలోని ఆనందమంతా నీతోనంటూ ఊహించుకున్నాను. ఓయ్ నిన్నే, మాటలను మౌనంగా చూపించలేక నేను మదిలో మమతను నీకోసమే అంటూ పంచుకుంటున్నాను. ఓయ్ నిన్నే, నా సమస్తం నీదే అని అలసిన నేను అమాంతం నాదే అని నిన్ను ఆక్రమించుకున్నాను. ఎలా ఉంది గాయస్? ఇది నేను రీసెంట్గా రాసిన కవిత. నేను ఎక్కువగా కథల కంటే కవితలనే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను. ఏదో ఒక పని చేసేటప్పుడు, ఏదన్నా మూవీ చూసేటప్పుడు కానీ, ఎనీథింగ్, ఎప్పుడైనా నాకు ఏదైనా మాటలు వెంటనే గుర్తొచ్చినప్పుడు ఆ మాటల్ని నేను స్టోర్ చేసుకుంటా. ఆ మాటల ద్వారా ఆ కవితను రాసేస్తూ ఉంటా. సో అలాగా ఈ కవితను రాశాను. బాగుందో లేదో చెప్పండి. బాగుంటే మళ్ళీ ఒక కవితలో కలుద్దాం. మరొక కవితని వినటానికి మీరందరూ సిద్ధంగా ఉన్నారని అనుకుంటున్నాను నేను. ఈ కవిత ఎలా ఉందో చెప్పండి. ఇది ప్రతిలిపిలో కూడా ఉంది. మీరు ఇష్టమైతే దాంట్లో చదువుకోవచ్చు. నేను రాసిన డైలీ కవితలు ఉంటాయి. ప్రతిలిపి యాప్లో అనుశ్రీ మెండు అని ఉంటుంది. నన్ను ఫాలో అవ్వచ్చు. దాంట్లో నా కవితలు, కథలు అన్నీ చాలా ఉంటాయి. వీలైతే నన్ను ఫాలో అవ్వండి. ఇట్లు మీ అనుశ్రీ మెండు.